Hi friends, welcome back to our channel. Prerana Prerana అయితే కృష్ణ ముకుంద సీరియల్ ద్వారా అయితే తెలుగు తెరకైతే పరిచయమైంది. ఆ తర్వాత బిగ్ బాస్ ద్వారా అయితే చాలామంది ప్రేక్షకుల అభిమానాన్ని అయితే సొంతం చేసుకోగలిగింది ప్రేరణ. ప్రేరణ అయితే బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చాక సోషల్ మీడియాలో ఇంకా యాక్టివ్ అవుతూ యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసింది. తనైతే ఇప్పుడు కొన్ని వెబ్ సిరీస్లో నటిస్తుంది. అలాగే కొన్ని ఛానల్స్లో కుకింగ్ షోలో కూడా పాల్గొంటుంది. సోషల్ మీడియాలో అయితే ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ఫోటోలు కూడా షేర్ చేస్తూ ఈ మధ్య చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడైతే ప్రేరణ గురించి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే బయటికి వచ్చింది. అదేమిటంటే స్టార్ మాలో ప్రసారం అవుతున్న ఒక సూపర్ హిట్ సీరియల్లోకి అయితే ప్రేరణ అయితే ఎంట్రీ ఇవ్వబోతుందంట. ఇంతకీ ఆ సీరియల్ ఏంటంటే సుహాసిని గారు హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న మామగారు సీరియల్లోకి అయితే ప్రేరణ అయితే ఎంట్రీ ఇవ్వబోతుందంట. గెస్ట్ రోల్లో అయితే కనిపించబోతుందంట. గతంలో ఈ సీరియల్లోనే గుండె నిండా గుడి గంటలు సీరియల్ హీరో బాలు కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఇప్పుడు ప్రేరణ ఎంట్రీ కూడా జరుగుతుంది. మరి ప్రేరణ అయితే ఇలా గెస్ట్ రోల్లో ఎంట్రీ ఇవ్వడం మీకు ఎలా అనిపించింది? ప్రేరణ ఎంట్రీ కనుక మీకు నచ్చితే కనుక వీడియోనైతే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.